అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కు స్వాగతం. నేను సంతోషి. సాధారణంగా హిందూ మహిళలు పూజలు, వ్రతాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక శ్రావణమాసం వస్తే వాళ్ళ హడావిడి అంతా ఇంతా కాదు. పూజలు, నోములు, వ్రతాలు ఇలా చాలా ఉంటాయి. అందులోనూ శ్రావణమాసం అంటేనే పండుగల మాసం అని కూడా అంటారు. ఇంకేముంది, పండుగలు వ్రతాలతో ఇళ్ళన్నీ ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడుతూ ఉంటాయి. మరి ఈ ఏడాది శ్రావణమాసం ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఈ మాసంలో ఏ ఏ పండుగలు వచ్చాయో ఇప్పుడు చూద్దాం. దక్షిణాయనంలో శ్రావణ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రావణం. ఆ పేరుతోనే శ్రావణమాసం ఉద్భవించిందని పురాణ కథనం. అందుకే ఆ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవికి కూడా ఈ శ్రావణమాసం అంటే ఎంతో ఇష్టమని చెప్తారు. అందుకే ఈ మాసంలో మహిళలంతా నోములు, వ్రతాలు, ఉపవాసాలు, ప్రత్యేక పూజలతో బిజీ బిజీగా ఉంటారు. ఇక ఈ ఏడాది అంటే విశ్వావసునామ సంవత్సరం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నుంచి శ్రావణమాసం ప్రారంభం కానుంది. శ్రావణమాసం అంతా పండుగలే, పర్వదినాలే. అవును, ఈ మాసం మొదటి పదిహేను రోజుల్లో నాగపంచమి, varalakshmi vratham, రాఖీ పౌర్ణమి రాగా పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రత్యేక రోజులే ఉంటాయి. ఆ పండుగలేంటో వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై ఇరవై ఐదున మొదటి శ్రావణ శుక్రవారం, జూలై ఇరవై తొమ్మిదిన మొదటి శ్రావణ మంగళవారం, ఆగస్టు ఒకటిన రెండో శ్రావణ శుక్రవారం, ఆగస్టు మూడున ఫ్రెండ్షిప్ డే, ఆగస్టు ఐదున శ్రావణ మంగళవారం, ఆగస్టు ఎనిమిదిన మూడో శ్రావణ శుక్రవారం, అలాగే వరలక్ష్మి వ్రతం కూడా. ఇక ఆగస్టు తొమ్మిదిన జంధ్యాల పౌర్ణమి, అలాగే రాఖీ పండుగ. ఆ తర్వాత ఆగస్టు పన్నెండున మూడో శ్రావణ మంగళవారం, ఆగస్టు పదిహేనున నాలుగో శ్రావణ శుక్రవారం, ఆగస్టు పదహారున శ్రీకృష్ణాష్టమి, ఆగస్టు పంతొమ్మిదిన నాలుగో శ్రావణ మంగళవారం, ఆగస్ట్ ఇరవై రెండున ఆఖరి శ్రావణ శుక్రవారం, ఆగస్ట్ ఇరవై మూడున శనివారం పోలాల అమావాస్య. ఈ రోజుతో శ్రావణ మాసం ముగుస్తుంది. వర్షాకాలంలో పంట పొలాలన్నీ పచ్చదనాన్ని సంతరించుకుంటున్న సమయంలో ఇళ్ళు కూడా పూజాధికాలతో ఆధ్యాత్మిక శోభతో నిండిపోతూ ఉంటాయి. మొత్తంగా శ్రావణమాసం అంటే పూజలే కాదు, ఆనందాల కాలమని కూడా చెబుతారు. సుఖ సంతోషాలతో పాటు ధన ధాన్యాలను అందించే ఆ లక్ష్మీదేవి తమ ఇంట్లో కొలువుండాలని కోరుతూ ప్రతి మహిళ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజాధికాలు నిర్వహిస్తోంది.